నా మేకపిల్ల కొంచెం అన్నా.
ఇది సన్మాన కార్యక్రమం అయిపోతుంది కాబట్టి వచ్చినటువంటి సోదరులందరూ కూడా భోజనం చేసి వెళ్ళాలి. అన్నదాన కార్యక్రమం ఉంది కాబట్టి అందరూ కూడా భోజనం చేసుకుని వెళ్ళాలి.
జై కుర్మ.
కుర్మల ఐక్యత, కుర్మల ఐక్యత.
ఈరోజు కుర్మ భవన్ శంకుస్థాపనకు ముఖ్య అతిథిగా వచ్చినటువంటి గౌరవ పెద్దలు, తెలంగాణ రాష్ట్ర విప్, ఆలేరు ఎమ్మెల్యే మా అన్న బీర్ల ఐలయ్య అన్న గారికి, గౌరవ పెద్దలు, మన కుర్మలకి ఒక భీష్మ పితామహుడు లాంటి వ్యక్తి, మన కుర్మలు ఎక్కడున్నా బాగుండాలా, వారికి ఏ విధంగా మనం చేయాలా అని ఇప్పటికే హైదరాబాద్ నడుబొడ్డునే ఒక వంద కోట్ల ప్రాజెక్టు వరకు చేసి అందరి మన్ననలు పొందినటువంటి మన అన్న అధ్యక్షుడు, రాష్ట్ర అధ్యక్షుడు ఎగ్గె మల్లేశం అన్న గారికి వెయ్యి కోట్లు అన్న నేను వెయ్యి కోట్లు వెయ్యి కోట్ల ప్రాపర్టీ చేసినటువంటి మన అన్న కుర్మ సంఘం వాళ్ళకు మనవాళ్ళు ఉండాలా, ఎక్కడ బీద బడుగు బలహీన వర్గాలు ఉంటే వాళ్ళకు ఒక అసెట్ ఉండాలని చెప్పి దాదాపు ఒక వెయ్యి కోట్ల రూపాయలు అసెట్ చేసినటువంటి అన్నకు ప్రత్యేకంగా మీ అందరి తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి.
ఆ రోజు చెప్పిన తాండూరు ప్రజలకు కానీ మీకు అందరికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి అభివృద్ధి మీరు కూడా చెప్పిన ఎక్కడ పోయిన సమస్యలు చాలా ఉన్నాయి, గత పాలకులాగా కాదు మీరు పనిచేయాలని చెప్పింది. మీకు చెప్పిన ప్రకారమే మన గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మన జిల్లా వాసి ఉన్నాడు. నేను అదే చెప్పిన, తాండూరు ప్రజలు ఎన్నో ఆశలు పెట్టుకుని నన్ను గెలిపించిండ్రు. నేను వారి ఆశలను కరెక్ట్ చేయకపోతే ఇబ్బందికరంగా ఉంటుంది. గత పాలకులాగా నన్ను చూస్తారు. నాకు ఖచ్చితంగా అడిషనల్ గా వేరే నియోజకవర్గాలకు చూడకుండా దీనికి ఫండ్స్ ఇవ్వడం అని చెప్పిన వారు ఇచ్చినందుకే ఈ రోజు దాదాపు తాండూరు నియోజకవర్గానికి వెయ్యి కోట్లతో ఈరోజు డాంబర్ రోడ్, ఈరోజు తాండూరు వికారాబాద్ రోడ్ కానివ్వండి, ఈ రోజు లక్ష్మీపూర్ మైల్వార్ రోడ్ కానివ్వండి, ఈ రోజు మీరు చూస్తా ఉన్నారు ఎంత అధ్వానంగా ఉందో మన దగ్గర సీసీ రోడ్స్ కానీ ఇంటర్నల్ రోడ్స్ కానివ్వండి. అదే కాకుండా మన రైతు కుటుంబము కోట్పల్లి ప్రాజెక్టు ఆ రోజు మరి చెన్నారెడ్డి మాణికరావు గారు ఉన్నప్పుడు వేసినటువంటి ప్రాజెక్టు ఒక ముప్పై నలభై సంవత్సరాల నుంచి దాంట్లో మళ్ళీ పిడికెడు మట్టి తీసినటువంటి పాపన వల్ల పద్నాలుగు గ్రామాలు దాదాపు ఒక పదివేల ఎకరాలు వారేటువంటి కోట్పల్లి ప్రాజెక్టు ఈ రోజు మూడు వేల ఎకరాలకు వారే పరిస్థితి లేదంటే ఏ విధంగా గత పాలకులు వాళ్ళ పైన చిత్తశుద్ధి ఉందో రైతుల పైన కానీ తాండూరు ప్రజల పైన అని ఒకసారి మీరు ఆలోచన చేసుకోవాలి. అది కోట్పల్లి ప్రాజెక్టు అధికారంలో నిలిపించి ఒకసారి ప్రక్షాళన చేసినారు. పదివేల ఎకరాలు వారేటువంటి కోట్పల్లి ప్రాజెక్టు ఈ రోజు ఎందుకు వాడతలేదని అడగడం జరిగింది. వాళ్ళు అప్పుడు ఒకటే చెప్పారు, కెనాల్స్ లేవు, ఎప్పుడో ముప్పై నలభై సంవత్సరాల కింద చేసినటువంటి కట్టినటువంటి కెనాల్స్ మళ్ళీ దాన్ని రిపేర్ చేసినటువంటి పాపాన పోలేరు అని చెప్తే ఎన్ని డబ్బులైనా సరే నేను ఇస్తాను, ముఖ్యమంత్రి గారి దగ్గర పోయి తీసుకొస్తామని చెప్పడం జరిగింది. తక్షణమే వంద కోట్లు అయితే ఈ రోజు పదివేల ఎకరాలు పార పారబెడతామని చెప్పినప్పుడు ముఖ్యమంత్రి గారికి నేను స్పీకర్ గారు అందరం కలిసి కలిసిపోయి వంద కోట్ల రూపాయలు శాంక్షన్ తీసుకొచ్చి ఈ రోజు పనులు నడుస్తా ఉన్నాయి. ఖచ్చితంగా ఇంకొక సంవత్సరం లోపల పదివేల ఎకరాలు వారిచ్చే బాధ్యత ఖచ్చితంగా నేను తీసుకుంటాను. ప్రతి రైతన్న కార్యక్రమంలో ఆనందం చూసే బాధ్యత నేను తీసుకొని చేస్తానని చెప్పి కూడా మీకు అందరికీ వేదిక ద్వారా తెలియజేస్తా ఉన్నా. ధర్మం ఎటువైపు ఉంటుందో, న్యాయం ఎటువైపు ఉంటుందో దాంట్లో కంపల్సరీ కుర్మ సోదరులు నిలబడి ఉంటారని చెప్పి అది వాస్తవము. అందుకే ఆ రోజు కురుక్షేత్రంలో శ్రీకృష్ణుడు పాండవుల వైపు ఉన్నారు, పాండవులు ధర్మరాజులు, పాండవులు ధర్మం వైపు ఉన్నారు కనుకనే ఆ రోజు శ్రీకృష్ణుడు ధర్మం వైపు కురుక్షేత్రంలో పాండవుల వైపు ఉన్నాడు. అందుకే కుర్మ సోదరుల దగ్గర ఈరోజు శ్రీకృష్ణుడు మీ కులంలోనే ఉన్నాడంటే దానికి సాక్ష్యం అనే విషయం కూడా అదే అనేది మీకు తెలియజేస్తా ఉన్నాను. ఆ రోజు నేను ఒకటే జగదీష్ పాండు కానీ వీళ్ళందరూ కూడా రాము వీళ్ళందరూ కూడా ఉన్నారు. ఆ రోజు కమిషన్ దుకాణం పోయి అడిగిండ్రు, మాకు చాలా మంది చెప్పిండ్రు ప్లేస్ ఇస్తామని, జాగాలు ఇస్తామని చెప్పిండ్రు. ఎలక్షన్ అప్పుడు మాట ఇస్తారు, తర్వాత ఇయ్యాలని చెప్పడం జరిగింది. ఆ రోజు నన్ను అడిగింది రెండు వందల గజాలు. రెండు వందల గజాలు మాకు ఎక్కడైనా జాగా అయిపోయిందని చెప్పిండ్రు. నేను అదే కమిషన్ దుకాణం నుండి చెప్పిన, ఖచ్చితంగా మీరు మాట ఇస్తే తప్పరు, నాకు తెలుసు మీ గత, మీరు డబ్బులు కావాలి ఇస్తే కూడా నేను ఇస్తానని చెప్తే ఆ రోజు డబ్బులు కూడా ఎవరు తీసుకోలేదు. ఖాళీ మీరు చెక్ ఇవ్వండి, మీ మాట పైన నమ్మకం ఉంది, మేము మూకుమ్మడిగా మీకు చెప్పినట్లు చేస్తామని చెప్పిండ్రు. మీరు చెప్పినట్లే ఆ రోజు నన్ను తక్కువ టైంలో ముప్పై ముప్పై ఐదు రోజుల లోపలనే ప్రతి కమ్యూనిటీ కూడా నన్ను హక్కున చేర్చుకొని, నన్ను భుజాలపైన ఎక్కించుకొని నన్ను గెలిపించినటువంటి ప్రతి కుటుంబానికి ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి నమస్కారాలు తెలుపుకుంటా ఉన్నా. ఆ రోజు మీకు ఏదైతే మాట ఇచ్చినానో ఇచ్చిన ప్రకారమే ఎంబడి నేను అనుకున్నాను వీళ్ళకి ఇవ్వాలి. ఆ రోజు మనం మాట ఇచ్చినాం, డబ్బులు ఇస్తే కూడా తీసుకోలేరు. నా పైన విశ్వాసం ఉండి ఎక్కడెక్కడ మన కుర్మలుంటే వాళ్ళందరి దగ్గరకు పోయి వాళ్ళ చుట్టాలున్నా వాళ్ళ ఎవరున్నా ప్రత్యేకంగా తప్పకుండా కాంగ్రెస్ పార్టీని మనోహర్ గెలిపించాలని చెప్పి నా ఎంబడున్నందుకు మీ మాట నిలబెట్టుకోవాలని మీరు ఇచ్చినటువంటి రెండు వందల గజాలు మీరు అడిగినటువంటి కాదు, మీకు ఒక మంచి అసెట్ ఇవ్వాలని చెప్పి ఇక్కడ ప్రొసీడింగ్ ఇప్పించి దాదాపు ఎకర భూమి ఈ రోజు ఇంకా ఎక్కువ తీసుకుంటామంటే కూడా తీసుకోమని చెప్పినాను. ఈ రోజు ఇంత డబ్బులు ఇచ్చిన అది కూడా మీకు ఎందుకు ప్రతి ఒక్కరిని భాగస్వామ్యం చేయమని చెప్తే ఇది ఏ ఒక్కరిది కాదు, ప్రతి కుర్మ సోదరుడు ఉండాలా. మినిమం మీరు ఐదు రూపాయలు కంట్రిబ్యూషన్ చేయండి, ఐదు రూపాయలు పది రూపాయలు బలవంతం ఎవ్వరిని చేయకండి. వారు ఐదు రూపాయలు పది రూపాయలు ఇచ్చినట్లయితే వారికి దానికి హక్కుదారులు అవుతారు. మీరు అదొక్కటి ఖచ్చితంగా ప్రతి ఇంటి దగ్గర ఐదు రూపాయలు తీసుకోండి అని చెప్పి ఆ రోజు మనందరికి అందరూ కూడా చెప్పింది. చెప్తే దాంట్లో దాంట్లో ఏదైతే మీరు కట్టండి, మిగిలిన ఎన్ని డబ్బులైనా సరే నేను ఇస్తాను ఆ రోజు చెప్పినా దాని ప్రకారం మీరు బిల్డింగ్ చేపించే కంప్లీట్ చేసే బాధ్యత ఈరోజు యాభై లక్షలే కాదు, మీకు అంతా కంప్లీట్ చేయించే బాధ్యత నేను ఎమ్మెల్యేగా నేను తీసుకొని కంప్లీట్ చేపిస్తానని చెప్పి కూడా మీకు ఎలాంటి ఇబ్బంది లేదు. మీకు ఏ ప్రొసీడింగ్ అయినా మీరు అనుకున్నటువంటి బిల్డింగ్ చేపించే బాధ్యత ఒక ఎమ్మెల్యేగా నేను తీసుకొని చేపిస్తానని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేసుకుంటూ
మాట ఇచ్చి మాట నిలబెట్టుకున్నటువంటి మీ తాండూరు ముద్దుబిడ్డ అభివృద్ధి ఏందో ఈ ఇరవై మాసాలనే చేసి చూపిస్తున్నటువంటి మనోహరన్నకు మరొకసారి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ తరఫున, కులం తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడే కాదన్నా నీకు ఈ ప్రాంతంలో ఎన్నిసార్లు పోటీ చేసినా ఏ రకంగా నీ ఎంబడి సైన్యంలో పనిచేయాలని మా కుర్మ కులస్తులంతా కూడా ఏ పార్టీలో ఉండని నీ విషయానికి వచ్చేసరికి తప్పకుండా నేను భుజాలు ఎత్తుకొని అన్ని విధాలా.
ముందుండి నడిపిస్తున్నటువంటి సంఘాన్ని నారాయణ గారు, నరసింహ గారు, అదేవిధంగా పెద్దలు కొండలరావు గారు, కొత్త కుమార్ శివకుమార్ గారు, డీసీపీ వైస్ చైర్మన్ రమణ గారు, అంజయ్య గారు, మా అడ్వకేట్ గారు, మా చెల్లెలు ఎక్స్ జెడ్పీటీసీ గారు, సభాధ్యక్షులు పెద్దలు మైపాల్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంత సమయమైనా మా కుల బాంధవులు వస్తున్నారని చెప్పి వెయిట్ చేసినటువంటి మా అక్క చెల్లెలకు పేరు పేరున ధన్యవాదాలు. నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. మన కులం కాకుండా ఒక రెడ్డి బిడ్డ అయ్యుండి బీసీల కోసం, ముఖ్యంగా మన కుర్మ కులం కోసం ఇలా గెలిచిన ఆరు మాసాలనే ఎకరం జాగా ఇచ్చి ఇలా గుడి నిర్మాణం కోసమే కాదు, మీ ఆత్మ గౌరవం నిలబెట్టే విధంగా ఈ తాండూరులో మీ కుర్మ భవనాన్ని నిర్మిస్తాను, నిర్మాణానికి సహకరిస్తానని చెప్పి ఈ రోజు భూమి పూజ చేసినటువంటి మనోహరన్నకు మళ్ళొక్కసారి నేను శరణార్థులు తెలియజేస్తున్నా. చాలా మంది ఎలక్షన్ల కోసము ఓట్ల కోసము మాటిస్తారు, కానీ ఇలా ఇచ్చిన మాట నిలబెట్టుకొని ఈ గుడి నిర్మాణంతో పాటు మీ సంఘ భవనాన్ని కూడా నా వంతు కృషి చేస్తానని చెప్పి ఒక పెద్ద మనసు చాటుకున్నటువంటి మనోహరన్నకు నిజంగా నా శిరస్సు వంచి నమస్సుమాంజలు తెలియజేస్తున్నా. ఒక కుర్మ కులమే కాదు, నేను నిన్న మొన్ననే ఇక్కడ ముదిరాజు బిడ్డలకు కూడా భవన నిర్మాణం కోసం జాగిచ్చాడు. నిజంగా ఇంత పెద్ద మనసు ఎలక్షన్లప్పుడు చాలా మాటిస్తారు, నేను ఇది చేస్తా అది చేస్తాను, కానీ మాట ఇవ్వడమే కాదు మడమ తిప్పడం కూడా తెలియనటువంటి మనోరన్నకు ఈ నియోజకవర్గ కుల బాంధవులతో పాటు బీసీ బిడ్డలు కూడా ఆయన ఎన్నుకుండాలి. నేను వస్తప్పుడు చూస్తున్నా, గత పది సంవత్సరాలుగా మిగులు రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఏ ఒక్క రోడ్డు కూడా ఎలకతో కొంత రోడ్డు వేయలే. మరి అన్న రెండు గంటల ప్రయాణమైనా ప్రతినిత్యం నియోజకవర్గానికి అందుబాటులో ఉండాలి. నేను నన్ను మాటిచ్చి నిలబెట్టిన వాళ్ళకు నేను అన్ని విధాలా సహకరించాలని చెప్పి రోడ్ల విషయంలో కానీ నిధుల విషయంలో కానీ ఎప్పటికప్పుడు మాతో పోటీ పడుతుంటాడు. అన్న మన ముఖ్యమంత్రి దాని కోసం అంటాడు. అసెంబ్లీలో ఎప్పుడూ తాండూరు నియోజకవర్గం గురించే ఆరు నిమిషాలు పాటుపడి అన్న మన ముఖ్యమంత్రి దాని పోదాం, మన ప్రజలు మనం నమ్మి ఓట్లేసి ఎమ్మెల్యే గెలిపించారు కాబట్టి వాళ్ళకి ఎక్కువ నిధులు తీసుకుపోదాం. గత ధనిక రాష్ట్రంలో జరిగినటువంటి పనులు ఈ ఇరవై మాసాలలో మనం చేసినంటే ఆయన మంచితనానికి ఒక నిదర్శనం. ఈ ఎలక్షనే కాదు, వచ్చే ఎలక్షన్లు కూడా మనందరం అవసరమైతే చేయి చేయి కలిపి అన్నను భారీ మెజార్టీతో గెలిపించాల్సిన బాధ్యత మనం తీసుకుందాం. ఒక రెడ్డి బిడ్డ కూడా బీసీల కోసం ఇంత తప్పించి గత పదేళ్ళుగా చేయనటువంటి పనులను ఒక్కొక్కటిగా చేసుకుంటూ వస్తుంటే అన్న మీద నాకు భరోసా ఉంది. మీ యొక్క తాండూరే కాదు, తెలంగాణకు అన్నను ఆదర్శంగా అన్ని నియోజకవర్గాల్లో కూడా ఈ రకంగా మన కుటుంబ సోదరులకు అందుబాటులో ఉండి మన సంఘం కూడా అభివృద్ధి అయ్యే విధంగా మనం ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. పెద్దలు ఇప్పుడే ఎమ్మెల్యే చెప్పినట్టుగా కులం విషయంలో ఎక్కడ కూడా తగ్గే విషయం లేదు. మన కుల బాంధవులు ఏ ప్రభుత్వం వచ్చినా ఇలా నీతికి నిజాయితీకి మారుపేరుగా పేరు తెచ్చుకున్న వాళ్ళం. కానీ విద్యలో వెనకబడొద్దు. విద్యలో అన్ని విధాలా రాణిస్తేనే రేపు రాజకీయంగా కూడా ఎదుగుతాం. మరి ఆ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిజంగా కూడా ఇలా ఒక ఎమ్మెల్యేగా ఇలా మాట్లాడుతున్నట్టే ఆ రోజు సైదాపురంలో నన్ను సర్పంచ్ గా మన కులమంతా నిలబెట్టి గెలిపించింది కాబట్టి అక్కడి నుంచి మన కులమ ఆశీర్వాదంతో ఇలా ఎమ్మెల్యే స్థాయికి వచ్చిన. ఈ తాండూరు నియోజకవర్గంలో ట్వంటీ పర్సెంట్ ఉన్నటువంటి కుర్మలు, ఇరవై శాతం అంటే సుమారు నలభై ఐదు వేల మంది ఉన్నటువంటి కుర్మలు గెలుపులో కీలక పాత్ర వహించాలి. అన్నెంబడి ఉండాలి. అన్నకేదైతే రేపు స్థానిక సంస్థల్లో మీరందరూ మద్దతు ఇచ్చి ఇక్కడ జెడ్పీటీసీగా, ఎంపీపీగా, సర్పంచ్గా నిలబెట్టి గెలిపించుకొని రేపు అన్న గౌరవం తెలంగాణ ముఖ్యమంత్రి మన రేవంత్ దగ్గర తీసుకురావాలి. ఒక్క విషయమే కాదు, ఈ నియోజకవర్గంలో అన్ని విషయాల నీళ్ల విషయంలో కానీ, నిధుల విషయంలో కానీ, పనుల విషయంలో పరితపించే వ్యక్తి మీకు అదృష్టంగా దొరకడం నిజంగా చాలా సంతోషం. మరి ఇందాక అన్నట్టుగా ఈ నియోజకవర్గానికి ముఖ్యమంత్రి స్వయంగా మనోహరణ పంపింది కాబట్టి మరి అభివృద్ధి చేయాల్సిన బాధ్యత ముఖ్యమంత్రితో పాటు మనోహరణ తీసుకుంటు కాబట్టి తప్పకుండా మన కురుమలంతా కూడా, ముఖ్యంగా కురుమలతో పాటు బీసీలకు కూడా అన్నకు మద్దతు ఇచ్చి ప్రతి విషయంలో మనం ముందుండాలి. అన్న ఆత్మ గౌరవాన్ని ఇంకా మనం నిలబెట్టుకొని పార్టీలకు అతీతంగా కూడా అన్నకు సహకరించాల్సిన అవసరం ఉంది. మన ఎగ్గే మల్లేశన్న గారు ఏదైతే కురుమ సంఘం నడిపించుకుంటూ పేదోళ్లకు చదువుల కోసం కానీ, పేదోళ్ళకి ఏమైనా ఆపదైనా కానీ అండ ఉంటుండో ఆయన అధ్యక్షతన ఇంకా సంఘాన్ని ముందుకు తీసుకుపోయి ఇప్పుడే సత్య జరిగిన విషయం కూడా ఇంకా మనం చేరవేయలే. మా నియోజకవర్గం సుమారు నలభై ఐదు ఊరు కూడా యాభై యాభై వేలు ఇవ్వడం జరిగింది. మరి కులం కూడా పటిష్టంగా రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వానికి అండ ఉండి తప్పకుండా అన్ని పనులు సాధించుకుందాం. తప్పకుండా కుల బాంధవులకు ఒకటే చెప్తున్నా, ఎవరైనా మీ పిల్లల చదువుల కోసం కానీ లేకపోతే ఇలాంటి విపత్కాలు ఉన్నప్పుడు మన సంఘానికి తెలియజేయండి. సంఘం తరపున మనం వాళ్ళందరికీ ఆర్థికంగా చదువుల కోసం కానీ, అవసరమైతే పేద విద్యార్థులకు హాస్టల్ విషయంలో కానీ, పీజీలు ఎంబీబీఎస్ చేయడంలో కూడా మన వంతు చేద్దాం. మా బీర్ల ఫౌండేషన్ కూడా నేను సహాయం చేస్తాను తెలియజేస్తూ ఈ తాండూరులో మా కుటుంబ కులస్తులంతా కూడా ఐక్యతగా ఒక్కతాటి మీద నుండి ఆరు నెలల్లో గుడి కట్టినంటే కురుమల ఐక్యత ఎంతుందో మీరు చాటుకున్నారు. అదే విధంగా ఈ భవన నిర్మాణం కూడా ప్రభుత్వ పరంగా నేను ఆర్థిక సాయం చేసి నన్ను ఇక్కడ మా మనవలను పిలిచింది కాబట్టి నా ఫౌండేషన్ కూడా ఐదు లక్షల రూపాయలు దానికి డొనేట్ చేస్తానని చెప్పి తెలియజేస్తున్నా. అవసరమైతే నా పరిమితి ఉంటే ఎస్డిఎఫ్ కానీ లేకపోతే ఇంకా వేరే నిధులు ఉంటే వాటితో పాటు నేను సొంతం నా ఫౌండేషన్ ద్వారా మా కుల బాంధవులకు అన్న చేతి మీదుగా ఐదు లక్షలు మీ భవనానికి ఇస్తా అని చెప్పి నేను మాట ఇస్తున్నా.
మనందరం దేంట్లో ఐక్యతల ముందుండాలి. ఐకమత్యంగా సాగినప్పుడే అన్ని విధాలు వస్తాయి. ఇందాక మా పెద్దలు అడిగారు, స్థానిక సంస్థల్లో మాకు వాటా కావాలి, మేమెంతో మాకంతని. రాహుల్ గాంధీ గారి ఆలోచన తెలంగాణలో గౌరవ ముఖ్యమంత్రి ఇంప్లిమెంట్ చేసింది కాబట్టి చట్టసభలో చట్టం చేసి ఇలా ఢిల్లీకి పంపినాం. అది నలభై రెండు శాతం విద్యా ఉద్యోగ స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ ఇవ్వాలనే మన ప్రభుత్వం నిర్ణయం కాబట్టి తప్పకుండా ప్రభుత్వ పరంగా ఎమ్మెల్యే గారి అనుమతితోటి ఇలా చట్టం కాకుండా రేపు స్థానిక సంస్థల్లో పార్టీ పరంగా అయినా నలభై రెండు శాతం మీకు ఇస్తాం. అందులో నమ్మకానికి మారిపోయినటువంటి కుల బాంధవులు కూడా తప్పకుండా అన్న ముందుస్తాడు, అన్ని మీద ఉంటాడు. కానీ పక్కోళ్ళు పోటీ పెట్టినప్పుడు మనం మనమే పోటీ పడి మనం మనమే పోటీ పెట్టుకుంటే మరి గెలవలేకపోతుంటాం. మనం ఐక్యంగా ఉంటే తప్పకుండా అన్న మనకు సీట్లు ఇస్తాడు. ఐక్యతగా పోటీ చేసి గెలవడానికి ప్రయత్నం చేద్దాం, గెలవడానికి ముందుందాం, అన్న సహకారం ఇంకా తీసుకుందామని తెలియజేస్తూ ఇంకా చాలా విషయాలు పెద్దలు మాట్లాడింది. మరొక్కసారి ఆ భవనం నిర్మాణం అయ్యేటప్పటికీ నేను ఆ చెక్కు తీసుకొచ్చినప్పటికీ చాలా విషయాలు మీతో కూడా మాట్లాడి కుల పెద్దల సహకారం కూడా తప్పకుండా ఈ తాండూరు కురుమ కులానికి ఈ నియోజక ఆ అభివృద్ధి కోసం కురుమ సంఘ భవనం కోసం ఉంటామని తెలియజేస్తూ, నిజంగా ఇంత మంచి వ్యక్తిని నేను చూడలే. అన్ని విషయాలు ఏ రకంగా అంటే క్షుణ్ణంగా ఒక్కొక్కటి చెప్తుంటే అన్నకున్నటువంటి పట్టు మరి ముప్పై రోజులనే మీ ప్రజల మన్నలు పొంది మీ ఆశీర్వాదంతో గెలిచిందంటే ఆయన మంచి మనసు, ఆయన పట్టుదల, ఆయన చేయాలనే కృత నిశ్చయంతో ఉంది. కాబట్టి నిజంగా కూడా ఈ తాండూరు ప్రజలు అర్థ ప్రజలు అదృష్టంగా భావించాలి. ఇలాంటి నాయకుడు దొరకడం, ఇలాంటి నాయకుడు మన కోసం ఉండడం చాలా అదృష్టంగా భావిస్తూ అన్నకు ఆ స్వామివారి బీరప్ప ఆశీస్సులు ఉండి త్వరలో ఈ నియోజకవర్గానికి పెద్ద పదవి కూడా ముఖ్యమంత్రి మాట్లాడి మా మనోరన్నకి ఇప్పిస్తామని చెప్పి నేను మాటిస్తున్నా. నేను మన ముఖ్యమంత్రి అని చెప్తా, మా కులానికి పెద్దపీట వేసిండు. ఇది ఒక తాండూరే కాదు, తెలంగాణ వ్యాప్తంగా అందరు ఎమ్మెల్యేలు కూడా ఈ రకంగా చేయడానికి మనోరన్న దోహదపడ్డాడు. కాబట్టి మా కులం తరఫున, రాష్ట్రం తరఫున అన్నకి ఏదైనా మంచి పెద్ద పదవి ఇస్తే ఇంకా తాండూరును తెలంగాణలో ఆదర్శంగా తీర్చిదిద్దాలని చెప్పి నా పరంగా, మన కులం పరంగా కూడా ముఖ్యమంత్రికి చెప్తా అని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు, మా కుల బాంధవులకు ఇంతసేపు వెయిట్ చేసి మా కుల బాంధవులందరికీ కూడా మరొక్కసారి శరణార్థి చేస్తున్నా. జై కుర్మా. అన్నలో నచ్చిన గుణం ఏంటంటే నేను అబ్జర్వ్ చేసిన, అన్న మైక్ పట్టుకోగానే జై కుర్మా అన్నాడు. ఇంకో కులస్తులు అంటారా? అంటే అన్న మంచి మనసు, మంచి మనసున్న మనిషి. జై కుర్మా రెండు సార్లు అన్నాడు. అంటే మీ నమ్మకాన్ని నిలబెడుతున్నాడు, మీ గౌరవాన్ని కాపాడుతున్నాడు. ఏదైతే ఎలక్షన్లప్పుడు మేము ఇస్తామంటే కూడా మా గొంతు మీ ఎంట ఉంటాం, గెలిచినాకనే పని తీసుకున్నామని మీరైతే అన్నాడో ఆ రకంగా గెలిచినాక పని చేస్తున్నటువంటి తాండూరు ముద్దు బిడ్డకు మరొక్కసారి కులం తరఫున శరణార్థులు తెలియజేస్తూ జై కుర్మా, జై కుర్మా. Thank you.